Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేదా నో కాంటాక్ట్లో ఉండొచ్చు. ఇలాంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి, ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి మీద మీరు ఇంకా ఆశలు పెట్టుకోవచ్చా, అంటే మళ్ళీ తిరిగి వస్తారన్న హోప్ అనేది పెట్టుకోవచ్చా లేదా అనేది చూద్దాం మనము. ఈరోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో అవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో చూద్దాము. సో మీ పార్ట్నరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ మీద మీరు హోప్స్ అనేది వదిలేసుకోవాలా, లేకపోతే హోప్తో ఉండాలా, ఆశలు పెట్టుకోవచ్చా, వస్తారన్న హోప్తో వెయిట్ చేయొచ్చా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో 60 to 70% మీ లైఫ్లో జరిగినవి రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవునట్టు. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని సో చూద్దాము. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ గురించి మీరు ఇంకా ఆశలు పెట్టుకోవచ్చా, లేకపోతే వాళ్ళు అసలు వస్తారా రారా, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ కోసము మీరు ఇంకా వెయిట్ చేయొచ్చా? Page of cups, death, seven of pentacles, nine of swords, the chariot, five of cups, four of wands, the sun, Four of Pentacles, Queen of Wands, Five of Pentacles, the Hanged Man, Four of Swords, the Tower, King of Cups, Six of Swords, the Star, Temperance, Two of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి కోసము మీరు ఆశలు పెట్టుకోవచ్చా? మళ్ళీ యూనివర్స్ మీ ఇద్దరిని కలుపుతుందా లేదా అనేది మనం చూద్దాము. సో మీరైతే చాలా వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని, అండ్ మళ్ళీ ముందులాగా మీ ఇద్దరు రిలేషన్ అని చెప్పి రిలేషన్ ఉండాలని. అండ్ మీరు బాగా ప్రే చేస్తున్నారనమాట. చాలా రకాలుగా కూడా డివైన్ని ప్రే చేయడం కానివ్వండి, యూనివర్స్ని ప్రే చేయడం కానివ్వండి, మీ డివైన్ అంటే మీ తలరాత తొందరగా మారాలి, ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, మీ పార్ట్నర్తోనే మీ హ్యాపీనెస్ ఉంది అన్న ఫీలింగ్లో మీరున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది అలా ఉందన్నమాట. మీ ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కూడా. అంటే ఎప్పుడు కూడా మీరు విడిపోతారు అన్న సిచ్యువేషన్ కూడా ఎప్పుడు రాలేదన్నమాట. ఎప్పుడు కూడా చిన్న చిన్న గొడవలైనా కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవడము, మళ్ళీ కాంటాక్ట్లోకి రావడము, నో కాంటాక్ట్లోకి వెళ్ళినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా మీ ఇద్దరి మధ్య ఎక్కువ అంటే ఎక్కువగా మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ జరగలేదన్నమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందు అంటే చిన్న చిన్న అంటే అవి సిల్లి సిల్లీగా ఉన్నవే కానీ అవి పెద్ద మేజర్ ఇష్యూస్ జరిగి మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవ అయ్యేంత ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. కానీ మీ ఇద్దరి మధ్య సపరేషన్ కూడా ఎట్లా అయిపోయిందంటే ఒక సడన్ చేంజ్ అయిపోయిందనమాట. 1 or 2 డేస్లోనే కంప్లీట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి బ్లాక్ చేసుకోవడం ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అండ్ మీ పార్ట్నర్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అని చెప్పలేమన్నమాట. అంటే మీతో గొడవ పడిపోయి మీరు వద్దనుకుని వెళ్ళిన పర్సన్ అయితే కాదు, అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి దానివల్ల మాత్రమే మేబీ చాలామంది చెప్పకుండానే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇప్పుడు ఈ రిలేషన్ కంటిన్యూ చేయడం అంతా మంచిది కాదని చెప్పడము, ఇలా ఏదో ఒక చిన్న చిన్న రీజన్స్ చెప్పి వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా జరిగిపోయిన దాని గురించి చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, మేబీ ఈ సిచ్యువేషన్ రాకుండా ఉన్నట్టయితే మేము ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. ప్రజెంట్ అయితే మళ్ళీ వాళ్ళకు ప్రజెంట్ వాళ్ళు కామ్గా ఉన్నారు, ఏంటంటే సైలెంట్గా ఉన్నారనమాట, రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ సిచ్యువేషన్స్ ఏవైతే అక్కడ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, లేకుంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, వాళ్ళు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. మేబీ కొంతమందిలో కెరియర్ అండ్ ఫ్యామిలీ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా, కెరియర్ని ముందుకు చూసుకోవాలా, ఇంపార్టెన్స్ ఇవ్వాలా అన్న విధంగా కూడా కొంతమంది ఉన్నారనమాట. అండ్ కొంతమంది ఎవరైతే మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇచ్చేసి ఇప్పుడు లైఫ్లో కమిట్మెంట్ ఇచ్చేస్తే రేపు ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం అయ్యి మీరు మ్యారేజ్ ఇలాంటివి చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఎలా స్టెప్ తీసుకోవాలి అన్న విధంగా కూడా ఆలోచించి ముందు కెరియర్ని సెట్ చేసుకుందాము అన్న విధంగా ఆలోచించుకుని మాత్రమే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లోనే మిమ్మల్ని దూరంగా ఉండి మరి వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకోవాలని అనుకున్నారు. ఎందుకంటే ఫర్దర్గా ఒకవేళ ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఫ్యూచర్ ఎలా ఉంటుందో అంటే ఫ్యూచర్ గురించి ఎక్కువగా భయపడిపోతున్నారు అనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫ్యూచర్ గురించి ఆలోచించి మేబీ ఫ్యూచర్లో జాబ్ రావాలంటే అంత ఈజీగా అయితే కాదు కదా, 1 year 2 years పట్టొచ్చు, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. ఈ టైంలో ఈ గ్యాప్లో మీ సైడ్ నుంచి ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ప్రెజర్ ఎక్కువైపోయి మీరు మ్యారేజ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే కనుక ఆ టైంలో వాళ్ళు వచ్చి మాట్లాడడానికి కూడా ఏదైనా స్టెప్ తీసుకోవడానికి కూడా వాళ్ళకంటూ వాళ్ళ కెరియర్ అండ్ వాళ్ళకంటూ ఒక ప్రొఫెషన్ అనేది ఉండాలి కదా. అలాంటి సిచ్యువేషన్లో వెళ్ళి ఏమని అడగాలి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అందుకే ఫ్యూచర్ గురించి వాళ్ళు సెటిల్ అయినాక వెళ్ళి అడిగితే కొంచెం కష్టమైనా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. అంతేగాని ముందే వెళ్ళి నేను ప్రాబ్లమ్ ఫేస్ చేసేదే కాకుండా మిమ్మల్ని ఆ ప్రాబ్లమ్స్లో నుంచి ఎందుకు తీసుకురావాలి అన్ని విధంగా ఆలోచిస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో అటు థర్డ్ పార్టీకి అండ్ మీకు మధ్య అంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అటు వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోలేక ఇటు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేక అట్లీస్ట్ మీరైనా కొంచెం అర్థం చేసుకుంటారు అన్న ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారనమాట. కొంచెం వెయిట్ చేసే ఓపిక మీకు పేషెన్స్ ఎక్కువ ఉందన్న ఫీలింగ్లో వాళ్ళు ఉండడం వల్లే మీరు కొంచెం వెయిట్ చేస్తారు, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాన్ని కూడా మీరు ఇస్తారు అన్న విధంగానే వాళ్ళు వెళ్ళారు. మీ ఇద్దరి మధ్య గొడవ కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందైనా కూడా ప్రాబ్లం అయితే ఇదే అయ్యిందనమాట. మీ ఇద్దరి మధ్య మేజర్ ఇష్యూస్ జరగడం కానివ్వండి, లేకపోతే ఇద్దరు ఒకరినొకరు అనుకోవడం కానివ్వండి, ముందు నుంచి ఉన్న పాస్ట్లో జరిగిన గొడవలన్నింటినీ దృష్టిలో పెట్టి మీ పార్ట్నర్ అయితే వెళ్ళలేదు. ఫ్యూచర్ గురించి ఆలోచించి మాత్రమే వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. సో ప్రజెంట్ కూడా వాళ్ళు మీరు ఎంతైతే బాధపడుతున్నారో వాళ్ళకు కూడా మీరంటే అంతే ప్రేమ ఉంది, అంతే ప్రేమ. అండ్ వాళ్ళు కూడా ఇప్పుడు డే అండ్ నైట్ మీ గురించి మీ ఆలోచనలోని వాళ్ళు కూడా మెసేజ్ చేయాలని, కాల్ చేయాలని చాలా అనిపిస్తుంది. కానీ చేయడం వల్ల ఇప్పుడు కొంచెం మీరు ఇప్పుడిప్పుడే కొంచెం మీ లైఫ్లో కొంచెం మర్చిపోవడమో, లేకుంటే కొంచెం లైఫ్లో ముందుకు వెళ్తున్నారు. అనవసరంగా మళ్ళీ డిస్టర్బ్ చేసి నేను డిస్టర్బ్ అయ్యేది కాకుండా మిమ్మల్ని కూడా డిస్టర్బ్ చేయడం ఎందుకు, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నాక ఇప్పుడు నాకంటూ ఒక కెరీర్ are నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, సో వీళ్ళని నేను ముందు క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకున్నాక నేను ఏదైనా స్టెప్ తీసుకోవాలి, అప్పుడే ఫర్దర్గా ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఈరోజు బాగుందని చెప్పి మనం అలానే సైలెంట్గా ఉంటే ఫ్యూచర్లో ఏం ఉండదు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఆలోచించారనమాట. ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించారు. మీరంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఉంది, అంటే చాలా ప్రేమ కూడా. ఈవెన్ చాలా మంది ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు మీ పార్ట్నరు, వాళ్ళు చాలా సార్లు మీ ఇద్దరి మధ్య గొడవ ఏదైనా జరిగిందంటే కమ్యూనికేషన్ వల్లే అనమాట. మాట్లాడట్లేదనో, టైం ఇవ్వట్లేదనో, వీటి గురించి ఎక్కువగా గొడవ మిస్అండర్స్టాండింగ్స్ కానీ గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగాయి అనమాట. అలాంటిది ఎందుకంటే మీ పార్ట్నర్ మీరు అంత ఇష్టము, అంత ఇష్టం కాబట్టే మీరు మాట్లాడకపోయినా టైం ఇవ్వకపోయినా వాళ్ళకి కూడా కోపం అనేది వచ్చేది. మరి ప్రజెంట్ ఇప్పుడు మాట్లాడకుండా ఉన్నారు, ఆ ఛాన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు, మీకు టైం ఇవ్వట్లేదు, మీకు ఏ విషయం చెప్పకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. ఇప్పుడు మీరైతే ఎలా అయితే డే అండ్ నైట్ వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఎందుకు ఇలా లైఫ్ అయ్యింది, ఎందుకు ఎంత బాగున్నాము, ఎంత మంచిగా ఉన్నాము, ఊహించలేదు, కల్లో కూడా ఊహించలేదు ఫ్యూచర్ అనేది ఇలా అవుతుందని చెప్పి అని మీరు ఎలా అయితే అనుకున్నారో వాళ్ళు కూడా మీరు ఎలా అయితే పెయిన్ అనుభవిస్తున్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా అంతే పెయిన్ అనేది ఉంది. వాళ్ళు కూడా నిద్రపోకుండా, నైట్ నిద్రపోకుండా మీ ఆలోచనలతో నుంచి బయటకు రాలేక వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారనమాట. అండ్ వాళ్ళు ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని అయితే అనుకోలేదు. ఈ రిలేషన్ని ఒక కొంచెం కొన్ని రోజులు ఈ సిచ్యువేషన్ని గ్యాప్ ఇవ్వాలని అనుకున్నారు. ఉన్న ప్రాబ్లమ్స్ని గ్యాప్ ఇవ్వాలి, లేకపోతే ప్రాబ్లమ్స్ ఇంకా పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రాబ్లమ్ని సొల్యూషన్ కోసమే వాళ్ళు దూరంగా ఉన్నారనమాట. అంతేగాని మీ పార్ట్నరు ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని చెప్పి అని అనుకోలేదు. కంపల్సరీ ఈ రిలేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కంపల్సరీ న్యూ బిగినింగ్ ఉంటుందన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళారనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి జాబ్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్, ఈవెన్ health ఇష్యూస్ కూడా వాళ్ళకి ఫేస్ చేస్తున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి కొంచెం దూరంగా వెళ్ళారు. ఎందుకంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి ఎవరికైనా health ఇష్యూస్ రావనివ్వం కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, ఇలాంటివన్నీ, లేదా వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి ఎవరికైనా అప్పులు ఎక్కువ ఉండడం కానివ్వండి, ఎవరికైనా అప్పు ఇచ్చి మోసపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరగడం వల్ల ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కంపల్సరీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో నుంచి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో నుంచి కంపల్సరీ బయటికి రావాల్సిన అవసరం అయితే ఉంది. ఏదో లైట్ తీసుకునేంత టైము కానివ్వండి లేదనమాట వీళ్ళకి. సో అందుకని ఇప్పుడు ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి. అనవసరంగా ఇలాంటి గొడవల్లో మళ్ళీ వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు మీతో ఎక్కడ రాంగ్గా బిహేవ్ చేస్తారేమో, మీరు ఎక్కడ హర్ట్ అవుతారేమో, మీకు టైం ఇవ్వలేకపోవచ్చు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అన్నీ సెట్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వద్దాము, మళ్ళీ మీతో మంచిగా ప్రేమగా ఉందాము, లైఫ్లో ఒక లైఫ్ లాంగ్ మీ పార్ట్నర్గా అవ్వాలనుకున్నారు. మీ పార్ట్నర్ కూడా లైఫ్ లాంగ్ మీతో ఉండాలని కూడా అనుకున్నారనమాట. సో కొంచెం మీరు కూడా ఏంటంటే ప్రతిదానికి మేబీ టైం అండ్ ప్రేమ మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఆ టైం వాళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల మీకు కోపం అనేది వస్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేయడం అనేది వాళ్ళ వల్ల అవ్వటం లేదు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి కోపం రావడము, మీరు టైం ఇవ్వట్లేదని మీరు కోపం తెచ్చుకోవడము, ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువైపోయి దాన్ని మళ్ళీ పెద్దదానిగా చేసుకుని రాంగ్గా ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు బ్లేమింగ్ చేసుకునే విధంగా అవ్వకుండా ఉండాలని ఆలోచించి మాత్రమే వాళ్ళు మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తొందరలోనే మళ్ళీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని ఎవరొకళ్ళ హెల్ప్తో తప్పకుండా మీ ఇద్దరి సిచ్యువేషన్కి ఎవరొకళ్ళ హెల్ప్ అనేది డివైన్ హెల్ప్ అయినా అవ్వనివ్వండి, యూనివర్స్ హెల్ప్ అయినా అవ్వనివ్వండి, తప్పకుండా మీ లైఫ్లో ఒకరి హెల్ప్ వలన ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లో ముందున్నంత ప్రేమ అయితే ఎవరి లైఫ్లో కూడా ఉండదన్నమాట. వన్స్ ఒకసారి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవనివ్వండి, నో కాంటాక్ట్ బ్రేకప్ అయినా కూడా ముందు ఎంత ప్రేమగా ఉన్నారో ప్రతి చిన్నదాన్ని షేర్ చేసుకోవడం, ప్రతిదాన్ని ప్రతిదీ కూడా చెప్పుకొని బాధ అయినా కోపమైనా ప్రేమైనా కూడా షేర్ చేసుకునే persons after breakup, after no contact situation అయినాక ఏది కూడా ముందు ఉన్నట్టుగా అయితే ఏది రిలేషన్ ఉండదన్నమాట. సో ఉన్నప్పుడే దాని వాల్యూ తెలుసుకుని ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్లకుండా చూసుకోండి. సో తర్వాత ఎంత కావాలనుకున్నా కూడా వాళ్ళ మైండ్లో కానివ్వండి, మీ మైండ్లో కానివ్వండి, కొంచెం భయం అనేది ఉంటుంది అనమాట. ఏదైనా చెప్పాలన్నా ఎలా తీసుకుంటారేమో, మళ్ళీ వెళ్ళిపోతారేమో, ఏమన్నా రాంగ్గా థింక్ చేస్తారేమో అన్న భయం అనేది ఒకటి వచ్చేస్తుంది అనమాట. సో తప్పకుండా మళ్ళీ స్లోగా మళ్ళీ తిరిగి వస్తారు, మళ్ళీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటారు. అండ్ చాలా మందిలో ఏంటంటే రావడమే కాకుండా మ్యారేజ్ అవని వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. కమిట్మెంట్ ఇవి మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి ఎంగేజ్మెంట్ చేసుకోవడము, అండ్ ఆ ఎంగేజ్మెంట్ నుండి మ్యారేజ్ అనేది అవ్వడము, సెలబ్రేషన్ చేసుకోవడము ఇలా అవుతుంది. ఎవరైతే మ్యారేజెస్ అయిన వాళ్ళు ఉన్నారో, అంటే నో కాంటాక్ట్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారో వీళ్ళైతే మళ్ళీ ముందులాగా మీరు మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉంటూ బయట అవుటింగ్కి వెళ్ళడము, వీలున్నప్పుడు బయటకి షికారు కానీ షాపింగ్ కనో తీసుకువెళ్ళడము, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఫంక్షన్స్లో కలవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సో ఇదనమాట. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఏదో మోసం చేసి అయితే మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళలేదు. వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ అండ్ వాళ్ళ కెరియర్ పరంగానే వాళ్ళకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశము వాళ్ళకు ఉంది, తప్పకుండా వాళ్ళు వస్తారు కూడా. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీ పార్ట్నర్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ అనేవి చూద్దాం మనము. ప్రజెంట్ మీ పార్ట్నర్ నుండి వచ్చే లవ్ మెసేజెస్ చూద్దాం. Memories, fortunate, vibration, clarification, question, love, spying, confusion, control, opposing, family, fascination, isolation, self love, secret love, heart break, Regret, soul connection, patience, necessity. So reunion. So me partner ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నారు. I'm ready to start over once again. Partner తొందరలోనే ఈ 2025లో తప్పకుండా వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళ కెరీర్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, family I'm busy with other responsibility, you need to accept it, family responsibilities కానివ్వండి, వీటన్నిటినీ కూడా వీళ్ళు క్లియర్ చేసుకుని తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని వీళ్ళు వెళ్ళడానికి ఉద్దేశం కూడా ఏంటంటే మీకు పేషెన్సీ ఉంది, వాళ్ళ మీద ఇష్టం ఉంది, వాళ్ళ మీద ప్రేమ ఉంది కాబట్టి మీరు తప్పకుండా వాళ్ళ కోసం వెయిట్ చేస్తారు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు వెళ్ళారు. I will always wait for you till my end of life. ఎందుకంటే మీకు వాళ్ళంటే అంత ఇష్టం, అలాగే వాళ్ళకి మీరంటే అంతే ఇష్టం కాబట్టి సో దాన్ని వాళ్ళు నమ్ముతున్నారు అనమాట గట్టిగా. అండ్ సోల్ కనెక్షన్, అండ్ మీ ఇద్దరిది కూడా సోల్ కనెక్షన్ అనమాట. మీకు ఎంతైతే ప్రేమ ఉందో వాళ్ళకి కూడా అంతే. ఏంటంటే బాడీస్ వేరు కానీ సోల్ అనేది ఒకటే అన్నమాట. ఏ సోల్ కనెక్షన్ అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీరు కూడా ఎలా అయితే వాళ్ళు లేకుండా ఉండలేరో, మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నంత మాత్రాన వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయారని అనుకుంటున్నాను. మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. చాలా మంది ఏంటంటే మీకు సంబంధించిన ఫొటోస్ ఉండుంటాయి, మెసేజెస్ ఉండుంటాయి, మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ ఉండుంటాయి, మీ ఇద్దరి మధ్య చాలా మెమరీస్ ఉండే ఉంటాయి. ఏంటంటే అది వీడియో కాల్స్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి, లేకపోతే ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళడం కానీ, ఏదన్నా రైడింగ్కి కానీ, బైక్ రైడింగ్ కానివ్వండి, ఎక్కడన్నా రెస్టారెంట్స్కి కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వీటి అన్నిటికీ సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకున్నారనమాట. సో అవి చూసుకుంటూ ఉంటారనమాట. సో రోజు మీకు అపాలజీ చెప్తా ఉంటారు, రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. మేబీ నేను మీకు చెప్పి ఈ సిచ్యువేషన్ చెప్పి వెళ్ళాల్సింది అన్న ఫీలింగ్ లో కూడా ఉన్నారనమాట. కానీ మీరు ఎలా తీసుకుంటారో తనని, సో మీరు యాక్సెప్ట్ చేయరేమో తను దూరంగా ఉండడానికి అన్న విధంగా కూడా వాళ్ళు ఆలోచించే వెళ్ళారనమాట. ఎందుకంటే మీరు కాసేపు మెసేజ్ చేయకపోయినా కూడా, వన్ డే కాల్ చేయకపోయినా కూడా చాలా ఫీల్ అయిపోతారు, చాలా ఏడ్ చేస్తారనమాట. అలాంటి పర్సన్ కాబట్టి, కొంచెం సెన్సిటివ్ పర్సన్ కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇలా చెప్పడం వల్ల మీరు వాళ్ళని అలా దూరంగా ఉండడానికి యాక్సెప్ట్ చెయ్యరు అన్న ఉద్దేశంతోనే వెళ్ళారనమాట. ఎందుకంటే without you I'm not fine, I need you.
మీరేంటంటే వాళ్ళు వన్ డే మాట్లాడకపోయినా, వాళ్ళు ఒకవేళ మెసేజ్ చేయకపోయినా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. ఏమైపోయిందో, వాళ్ళకి ఏమైనా జరిగిందేమో, వాళ్ళ హెల్త్ బాగాలేదేమో, ఇలా టెన్షన్ పడిపోతూ ఉండేవాళ్ళు. సో అలా మీరు ఒకానొక సిచ్యువేషన్లో ఒక 2-3 డేస్ కూడా మాట్లాడకుండా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు మీ పార్ట్నర్కి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ రెగ్యులర్గా వస్తూ ఉన్నప్పుడు మీరు అనవసరంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అనవసరంగా వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోతారు, మీ హెల్త్ పాడు చేసుకుంటారు. ఇవన్నీ ఆలోచించి కూడా వాళ్ళు ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు ఏంటంటే కొంచెం కొన్ని రోజులైనా వస్తారులే, నా కోసం వస్తారు అన్న ఫీలింగ్. 1 డే 2 డే బాధపడినా కూడా తర్వాత కూడా కొంచెం స్ట్రాంగ్గా మీ లవ్ని మీరు స్ట్రాంగ్గా నమ్ముతారు, నమ్మకం అయితే ఉంది అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. అందుకే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మీరు మీ లవ్ని I want to say I love you, మిమ్మల్ని మీరు చాలా నమ్ముతారు, మీ ప్రేమని నమ్ముతారు, మీ పార్ట్నర్ని కూడా నమ్ముతారు, మీ పార్ట్నర్ గురించి కూడా నమ్మకం ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అలాగే vibration, there is something that I connect to us all time, అంటే మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ అనేది ఉంది, వైబ్రేషన్స్ అనేవి ఉన్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎప్పుడైనా తలుచుకున్నప్పుడు మీకు తెలుస్తా ఉంటది, వాళ్ళకి ఏదైనా బాగోలేకపోయినా కూడా మీకు తెలుస్తా ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఎక్కువ గుర్తు రావడము, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ కానీ ఏమయ్యిందో, ఏమైనా హెల్త్ బాగాలేదేమో, లేకపోతే తలుచుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ మీకు ఎక్కువగా వస్తుంది. మీ పార్ట్నర్ కూడా అలానే ఉంది. సో దాన్ని బట్టి తిట్టుకుంటా ఉండుంటారు, నేను మెసేజ్ చేయట్లేదేమో అని. అన్నం తినేటప్పుడు కానీ పొలమారవడం కానివ్వండి, ఇట్లాంటి పికప్స్ రావడం కానివ్వండి, ఎక్కిళ్ళు రావడం కానివ్వండి, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి వాళ్ళు నవ్వుకుంటా ఉండేవారు, తిట్టుకుంటా ఉండుంటారు, నన్ను అందుకే బాగా తలుచుకుంటున్నారు అని కూడా ఫీల్ అవుతా ఉంటారు వాళ్ళు. I will not explain myself, I know I'm right. So me partner ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మీరు ఎలా తీసుకుంటారు, నేను లేదు, నేను ఉండను, నేను నిన్ను వదిలేసి ఉండలేను అన్న ఫీలింగ్లు మీతో ఎక్కడ వాదిస్తారో దానికి వాళ్ళు సమాధానం చెప్పలేరన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు చెప్పకుండానే. కానీ మీ పార్ట్నర్ చాలా అంటే మీరు చాలా బాధపడుతున్నారని చెప్పి వాళ్ళకి తెలుసు అనమాట. మీ గురించి ప్రతిదీ కూడా ఎంక్వైరీ చేస్తానే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఎవరైనా కమ్యూనికేట్ చేసే ఫ్రెండ్స్ ఉన్నా, లేకపోతే మేబీ మీ ఇద్దరు దగ్గరలోనే ఉండుండొచ్చు, చూసుకునే విధంగా ఉండుండొచ్చు. సో అలా కానీ ఎంక్వైరీ చేసుకోవడము, మీ గురించి తెలుసుకోవడము, మీరు బాగానే ఉన్నారో లేదా అనేది తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు అనమాట.
లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇలా అనుకుంటున్నారనమాట. సో కానీ మిమ్మల్ని స్పై చేస్తానే ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాధపడుతున్నారా, టైంకి తింటున్నారా లేదా, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారా లేదా, సంతోషంగా ఉన్నారా లేదా, కానీ మీరు మిమ్మల్ని స్పై చేస్తూనే మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, కొంచెం మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా కూడా మిమ్మల్ని తెలుసుకుంటూనే ఉన్నారు, స్పై చేస్తూనే ఉన్నారు, మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటూనే ఉన్నారు. I hate myself believing again. మీరు ఎక్కడ వాళ్ళని తప్పు పడతారేమో అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారనమాట వాళ్ళు. And confusion, I feel jealousy and anger because I love you deeply. And మీరు వాళ్ళని చాలా ఇష్టం కాబట్టి వేరే ఎవరితోనో మాట్లాడినా కూడా, అంటే మీరు ఎవరితోనో మాట్లాడినా మీ పార్ట్నర్కి అస్సలు ఇష్టం ఉండేది కాదు. అండ్ వాళ్ళు అంత ప్రేమిస్తున్నారు కాబట్టి మీ ఇంటెన్షన్ అంతా కూడా వాళ్ళ మీదే ఉండాలన్న ఫీలింగ్ అనమాట. మీరు నా వాళ్ళు, నాకు మాత్రమే అన్న ఫీలింగ్ వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఎవరితోనో మాట్లాడుతున్నా, ఎవరికైనా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా, ఎవరితోనో మా జెలసీ అండ్ యాంగర్ అనేది ఎక్కువగా ఉండేదన్నమాట ఆ టైంలో. సో మీ పార్ట్నర్ అంటే మీది సీక్రెట్ లవ్ కూడా అనమాట. మీ పార్ట్నర్ మీకు ఎంతైతే ప్రేమిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తున్నారు. మీకు ఎంతైతే ఇష్టం ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతకంటే ఎక్కువే ఇష్టం ఉంది మీ మీద. సో ఎక్కడ ఇప్పుడు ఏదైనా చెప్పినా కూడా మీరు మిస్ అండర్స్టాండింగ్ చేసుకొని వాళ్ళని ఎక్కడ వాళ్ళే అంటే మీరే వదిలేస్తారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. So fascination, your cute smile attracts me towards you. అంటే మీ స్మైల్ అంటే ఇష్టము, మీ వే ఆఫ్ టాకింగ్ అంటే ఇష్టము, అవన్నీ కూడా మేబీ చాలా మంది ఏం చేశారంటే మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్స్ కానివ్వండి, రికార్డింగ్ చేసుకోవడము, అవి వింటూ ఉండడము, ఆ మెమరీస్లో బతికేస్తూ ఉన్నారు. ఈ ప్రాబ్లమ్ సిచ్యువేషన్ అంతా క్లియర్ అయ్యే వరకు కొంతమంది సీక్రెట్గా వాటిని దాచుకుని వినడం కానీ చూసుకోవడం కానీ చేస్తున్నారు. ఎక్కడ మీరు వాళ్ళని తప్పు పడతారేమో, ఎక్కడ వాళ్ళని మీరు అబద్ధాలు చెప్పి మోసం చేసి వెళ్ళిపోయారని అనుకుంటారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. ఎందుకంటే మీ లైఫ్ అనేది వాళ్ళ లైఫ్, వాళ్ళ వలన మీ లైఫ్ కూడా స్టక్ అయిపోకూడదు. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లో రావడాన్ని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక బెస్ట్ పెయిర్ అనేదిగా మీ ఇద్దరు ఉన్నారు అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. అండ్ మీ లైఫ్ పార్ట్నర్కి అంటే మీ వాళ్ళ లైఫ్లో మీరు ఒక బెస్ట్ లైఫ్ పార్ట్నర్ అన్న ఫీలింగ్ కూడా వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సూటబుల్ లైఫ్ పార్ట్నర్ మీరని కూడా అనుకుంటున్నారు వాళ్ళు. సో మళ్ళీ మిస్ చేసుకోవాలని మాత్రం అనుకోవట్లేదు. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ని ఎప్పుడు సాల్వ్ చేసేసుకుందామా, ఎప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చేద్దామా అన్న ఫీలింగ్ అయితే ఉన్నారు. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు ఒక విషయంలో. ఏంటంటే ఎవరితోనో మాట్లాడేటప్పుడు లిమిట్స్లో మాట్లాడమని, ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఇవ్వద్దని ఇలాంటివి కూడా చెప్తా ఉంటారు. ఎందుకంటే మీరు కొంచెము అందరినీ గుడ్డిగా నమ్మేసి వాళ్ళని మోసపోయే పర్సన్ కాబట్టి తొందరగా నమ్మొద్దు ఎవరిని కూడా. సో నీ లిమిట్స్లో నువ్వు ఉంటే ఒకవేళ ఎవరైనా మాట్లాడినా నువ్వు మొహమాటానికి పోయి వాళ్ళని ఏమనకుండా ఉండడం వల్ల వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వద్దు అన్న విధంగా మిమ్మల్ని ఎప్పుడు చెప్తూనే ఉంటారనమాట, మీ లిమిట్స్లో మీరుండి వాళ్ళని కంట్రోలింగ్గా పెట్టుకోమని. సో ఇదనమాట. తప్పకుండా మీ పార్ట్నరు ఉన్న పెయిన్ నుంచి బయటకు వచ్చినాక మీ లైఫ్లో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుని, మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి మీ పార్ట్నర్కి, సో అవి క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. సో ఇది ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.